వైవీ సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రాజధాని పూర్తి కాలేదు, పూర్తయ్యే పరిస్థితులు కూడా లేవు, అందుకే హైదరాబాద్ని ఇంకా ఉమ్మడి రాజధానిగా ఉంచమని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏ విధంగా చూస్తారు వ్యాఖ్యలు?
బిల్డ్ అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్ అండి. వైజాగ్లో కట్టిన బిల్డింగ్లో ముచ్చటగా 3 రోజులన్నా కాపురం చేయలేదని ఒక బెంగ అయితే వాళ్ళకి పట్టుకుంది. ఆ బెంగ తీర్చుకోవటానికి ఇంకా వైజాగే రాజధాని. మరి ఇంతకుముందు 3 రాజధానులు అన్నారు, ఇప్పుడు 3 రాజధానులు పోయి 2 రాజధానులకు వచ్చింది పాపం. ఎందుకంటే ఆర్థికంగా అక్కడ బాగా వైజాగ్ బాగా స్థిరపడి ఉంది, అక్కడ దోచుకోవటం దాచుకోవటం ఇంకా వీలు పూర్తిగా అవలేదు. మొత్తం సర్దుకున్న దాకా మనం 3 రాజధానులు 3 రాజధానులు అందాము, ఇంకా ప్రజలు పిచ్చి భ్రమల్లో ఉండారు, మన మాటలే నమ్ముతున్నారని చెప్పి వైవీ సుబ్బారెడ్డి గారు కింద పడ్డా పై చేయి మాదే అని ఒక ఇదితోటి మాట్లాడుతున్నాడు. ఒక ఇరిటేషన్. ఇంతకుముందు why not 175, why not 175 అన్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ సౌండ్ లేదండి. సౌండ్ లేకుండా వాళ్ళకే ఎమ్మెల్యేలుగా కాంటెస్ట్ చేయడానికి నెంబర్లు లేక వాళ్ళు లేక నానా యాతనలు పడుతున్నారు. వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు ఎదురు తిరుగుతున్నారు. పిలిచి పిల్లనిస్తా అన్నా కూడా వద్దు బాబు అని దండం పెట్టి పోతున్న పరిస్థితి ఏర్పడింది అనమాట. అయ్యా మీరు ఎమ్మెల్యేలకి ఇంతకుముందు ఒక 50-60 కోట్లు ఇక్కడ మీరు ఇది చేస్తేనే నేను సీట్ ఇస్తానని అన్న ఈ ముఖ్యమంత్రికి ఇప్పుడు నేనే పెట్టుకుంటా, మీరు కాస్త నిలబడండి అంటే అది కూడా మేము చెయ్యమని చెప్పేసి పారిపోతున్న పరిస్థితులు తెచ్చుకున్నారు. మీ పాలన మీద మీ వాళ్ళకే నమ్మకం లేదు. ప్లస్ సొంత చెల్లి మిమ్మల్ని విమర్శించుతూ రాష్ట్రం మొత్తం ఏకరువు పెడతా ఉంది. మా అన్న మెయిన్ పాయింట్ అన్న చేసే పాలన మీదే మరి రాజశేఖర రెడ్డి గారి పేరు ఎట్లా అయితే మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడో, ఆయన పాలన ఎలా ఉందో ఈయన పాలన ఎలా ఉందో రెండిట్లో వేరియేషన్ చూడండి అని నీ సొంత రక్తం పంచుకు పుట్టిన చెల్లెలే మాట్లాడుతుంది. అది నువ్వు ఇంకా ఇప్పుడు వరకు సాధించిన అభివృద్ధి అనమాట. నీ చెల్లెలకే నువ్వు న్యాయం చేయలేవు, నీ ఇద్దరు చెల్లెళ్ళకి న్యాయం చేయలేని మనిషివి రాష్ట్రానికి న్యాయం చేస్తాను, ఇప్పుడు కేంద్రం దగ్గరకు పోయి అడుగుతా అన్నారు. పాపం కేంద్రం పార్లమెంట్లో కూడా అమరావతి రాజధాని అని చెప్పి ఏకదాటిగా చెప్పినప్పటికి కూడా మళ్ళీ పోయి అడుగుతాము, మేము వాళ్ళని బతిమాలుతాం బామాలుతాం అని చెప్పి మాట్లాడుతున్నారు. హైదరాబాద్ కామన్ క్యాపిటల్గా 10 సంవత్సరాలు ఉంది, మళ్ళీ పోయి అడుగుతానని అంటున్నావు. మళ్ళీ పోయి అడిగితే నువ్వు ఎట్టుందంటే విడాకులు ఇచ్చిన పెళ్ళాం దగ్గరకు పోయి ఇంకొక 5 ఏళ్ళు నాకు కాపురం చేయమ్మా అని చెప్పి అడగటానికి పోయినట్టు ఉంటుంది. అప్పుడు నీ మొహాన్ని పేడకళ్ళ కొట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉండారు. ఇప్పటికే ఆంధ్ర ప్రజలు గొర్రెలు గొర్రెలు అని చెప్పి మనల్ని విమర్శిస్తున్న రోజుల్లో ఆంధ్ర ప్రజలు మళ్ళీ గొర్రెలు అవటానికి సిద్ధంగా అయితే లేరు. గొర్రె కసాయి వాడిని నమ్మిద్దేనని చెప్పి పోయినసారి మీ పాలన మీరు చెప్పే మాయ మాటలకు నమ్మి తలంచారు. ఇక మాత్రం అలాంటి పరిస్థితులు లేదు. మీకు తగిన గుణపాఠం చెప్పడానికి అమరావతి తరపున రాజధానిగా 3 రాజధానులు చేయలేవు. ఇప్పుడు కర్నూలు రాజధాని ఎడిపోయిందో అర్థం కావట్లేదు. మా ఇంకా ఇక్కడ వైజాగ్ మీద ప్రేమ ఉంది అంటే వైజాగ్లో కట్టుకున్న ఇంట్లో కనీసం ముచ్చటగా 3 రోజులు గడపలేకపోతున్నామనే ఆలోచనతోటే ఉండారు. మీ అందరూ ఎవరెవరైతే ఆడ ఆర్థికంగా స్థిరపడ్డారో, ఎక్కడ ఎవరైతే బాగా ల్యాండ్ ఇది చేసుకొని ఉండారో వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు. కొంతమంది మాత్రమే. ఇంతకుముందు 151 ఎమ్మెల్యే ఏకదాటిగా అమరావతి మీద యుద్ధం చేసిన వాళ్ళు ఇప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. కొంతమంది పర్సన్స్ అక్కడ వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కున్న పరిస్థితుల్లో వాళ్ళ భూములు ఎక్కడ పోతాయో అని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి తెచ్చారు. కానీ మీ ఎమ్మెల్యేలకు కూడా ఇష్టం లేదు. ఇప్పుడు దాకా అమరావతి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా ప్రేమ లేదు, అమరావతికి అందరూ వ్యతిరేకం వ్యతిరేకం అని చెప్పి మాట్లాడావు. నిన్నగా మొన్న వచ్చిన అమరావతి ట్రైలర్ చూసి నీకు జ్వరం వచ్చిన పరిస్థితి అయ్యింది. మరి నీ యాత్ర మరి విడుదల చేశావు, నీ యాత్ర ఎక్కడ పాత్ర వేశారో చూసాం. అదేవిధంగా అమరావతి అనేది ప్రీ రిలీజ్ ఈవెంటే 10 మిలియన్ వ్యూస్ తోటి ముందుకెళ్తుంటే దాన్ని అడ్డుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నావు. ఏ అడ్డుకున్నా సరే కనీసం ఈవెన్ మేము తెరలేసుకొని ఇంతకు ముందు రోజుల్లో బజార్లో తెరగట్టి ప్రొజెక్టర్లు పెట్టి ఎట్లా అయితే సినిమా చూశారో అదేవిధంగా ఊరికి 2-3 తెరలు ఏర్పాటు చేసి అట్లా చూపించడానికి చూడటానికైనా సిద్ధమే. కానీ మేము ఈ అమరావతి అనేది ఈ రాజధాని ఫైల్స్ అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో విఫలం అవనీయము, అవ్వదు కూడా. ప్రపంచవ్యాప్తంగా పోయింది, ఇంకా అవటానికి అవకాశం ఎక్కడుంది? నీ యాత్ర అమరావతిలో కాదు ఆంధ్రప్రదేశ్లోనే సమాధి అయిపోయింది, మాది ప్రపంచవ్యాప్తంగా పోయింది. ఇప్పటికైనా అర్థం చేసుకొని అమరావతికి జై కొట్టి ఇప్పటికైనా నీ విలువ కాపాడుకుంటే బాగుంటుందని నన్ను అనుకుంటున్నాము. నువ్వు అలాంటి పరిస్థితి చెయ్యవని మాకు తెలుసు, సొంత చెల్లెలకే న్యాయం చేయలేకపోయావు.
మేడం, ముఖ్యంగా ఒకవైపు అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ కేసులు ఏదైతే మూడు రాజధానులకు సంబంధించి కేసులు కోర్టులో తేలే వరకు కూడా, అంటే వైజాగ్ని క్యాపిటల్గా చేసేంత వరకు కూడా అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడ్డాన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఇప్పుడు మేము త్వరలో కూడా మన ముఖ్యమంత్రి చేత కూడా అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి చెబుతాడు అనే ఆశతోటే ఉండాం. ఎందుకంటే మూడు రాజధానులు అంటే ప్రజల మద్దతు ఎక్కడా లేదు, అమరావతికే పూర్తి మద్దతు ఉంది. అదేవిధంగా నేను కూడా అమరావతికే జైకొడుతున్నాను, మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా దెబ్బతీయటం ఇష్టం లేదని చెప్పి ఈ ముఖ్యమంత్రి కూడా అమరావతికి జై కొట్టే రోజులు అతి తొందరలో ఉండయి అని చెప్పి అదే అమరావతి బలము, అమరావతి మహిళా రైతుల బలం అని చెప్పి నేను నొక్కి వక్కాణిస్తున్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవ్వరికీ దడవల, రాజధానిలో ఉన్న మహిళలకి దడిసి నువ్వు తెరలు కట్టుకొని వెళ్ళి నువ్వెంత పిరికి పందగా ఇప్పుడు ఏం లేదు నేను అన్ని చేస్తున్నాను, మరి నాకు ప్రజల మద్దతు ఉంది, నేను 175కు why not 175 అంటున్నావు. ఏమొద్దు, పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా మళ్ళీ పరదాలు లేకుండా నువ్వు జనంలోకి వచ్చి ఒక్క మీటింగ్లో పాల్గొను, అప్పుడు నీ పరిస్థితి తెలుస్తుంది. ఇంతకు ముందు రోజుల్లో నీ దగ్గరకు వస్తే అడ్డుకుంటారు, కేసులు పెడతారని భయపడిన రోజులు ఉండయి. నిన్నగా మొన్న మీ మీటింగ్లోనే చూసాం, జగనన్న జగనన్న అంటారు, నీకు ఓట్లేసిన వాళ్ళే నీ దగ్గరకు వచ్చి వేడుకోవటానికి వస్తే ఏ రకంగా మీరు నువ్వు ఇది చేసావో చూస్తానే ఉంటారు, జనం చూస్తానే ఉంటారు. నువ్వు ఎవ్వరికీ న్యాయం చేయలేదు, ఈవెన్ నీ తల్లికి చెల్లికి కూడా న్యాయం చేయలేకపోయావు, సమస్తం విఫలం అయిపోయావు. ఇక ఇంతకంటే అధోగతి పాలయ్యేది ఏం లేదు.
అంటే మేడం, ముఖ్యంగా ఒకవైపు అంబటి రాంబాబు గారు అమరావతి రాజధాని అంటా ఉన్నారు, మరొక వైపు వైవీ సుబ్బారెడ్డి గారేమో ఇంకా హైదరాబాద్నే మన ఉమ్మడి రాజధానిగా కొనసాగించే విధంగా మేము ఒత్తిడి తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. ఎలా చూస్తారు? ఒకే పార్టీలో రెండు స్వరాలు వినిపించడాన్ని ఎంతవరకు మనం సమర్థించవచ్చు అంటారు?
వాళ్ళల్లో వాళ్ళకే సరైన అండర్స్టాండింగ్ లేదని, నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడటం, నా నోటికి ఏదొస్తే అది మాట్లాడదాము, మనలో మనకే సఖ్యత లేదని అనేది ఈ విధంగా వాళ్ళిద్దరిని చూసిన వాళ్ళిద్దరు చేసిన కామెంట్లను బట్టే అర్థమవుతుంది. దీన్ని బట్టి ప్రజలు గమనించాలి. ఒక పార్టీ స్టాండ్ అనేది ఉంటే మా పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు మొత్తం ఆ పార్టీ స్టాండ్ మీద నిలబడాలి. వాళ్ళల్లో వాళ్ళకే ఆ పార్టీ స్టాండ్లు రకరకాల స్టాండ్లు తీసుకుంటున్నారు. దాన్ని బట్టి మన ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలకు ఎవరికి కూడా న్యాయం అనేది జరగదు. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న కొంతమంది తొత్తులు మాత్రమే వాళ్ళు బాగుపడటానికి సిద్ధంగా ఉండారు, కానీ ప్రజలను బాగు చేయడానికి సిద్ధంగా లేదు. నిన్నగా మొన్న రోడ్లు ఎక్కిన ఫస్ట్ అమరావతి మీద విషం చిమ్మినప్పుడు అమరావతి మహిళలు రోడ్డు ఎక్కితే వాళ్ళ భూములు ధరలు తగ్గినాయి, అందుకే వాళ్ళు రోడ్లు ఎక్కారని చెప్పి ఒక రూమర్ అనేది మా మీద తీసుకొచ్చాడు. ఆ తర్వాత తర్వాత మొత్తం మాకేమైందిలే, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్లేగా పోతేనని చెప్పి మిగతా ప్రజలు కూడా అనుకున్నారు. అమ్మ అది కూడా మీ ఇంటి దాకా వచ్చింది, మీ నట్టింటోకి వచ్చి కూర్చో ఒకసారికి మీరు సరైన నిర్ణయం తీసుకొని మీ ఓటు అనే ఆయుధంతో సద్వినియోగం చేసుకొని మంచి పరిపాలన చేసే పార్టీని మాత్రం గెలిపించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి దయచేసి అందరికీ విన్నవించుకుంటున్నాము. నాకు తెలిసి ఈ ముఖ్యమంత్రి కూడా 151 సీట్లు సంపాదించడానికి కారణం కూడా పోయినసారి కూడా ఈసారి ఎలాగైతే ఓట్లు అనేది తొలగించడం చేయటం అలా ఎట్లా చేశారో, పోయినసారి ఎలక్షన్ కమిషనర్ కూడా వాళ్ళకి బాగా సహకరించాడు. ఎక్కడ ఈవీఎంలు పనిచేయట్లేదన్నా సరే స్పందన లేకుండా బాగా సహకరించాడు. అదేవిధంగా ఈసారి కూడా చేద్దాము, మనకి ప్రజల్లో మనం చేసిన మంచి పనుల గురించి కాదు, మనం చేసే రిగ్గింగ్లు దౌర్జన్యాల వల్లనే మనం ముందుకు వస్తాం అనుకుంటున్నారు. ఈసారి నీ సొంత ఇంట్లోనే కుంపటి మొదలైంది, ఆ కుంపటి వలన నువ్వే తగలబడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. దాన్ని అర్థం చేసుకొని కొంచెం కాస్త కూస్తో ఒక 10-15 సీట్లు సంపాదించుకోవడానికైనా సరే నువ్వు ఆలోచించుకుంటే బాగుంటుంది. లేకపోతే సోదిలోకి రాకుండా నిన్ను తరిమి కొట్టడానికి రాష్ట్ర వ్యాప్త ప్రజలు అవేర్నెస్గానే ఉండారు. నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉండాం. Build Amaravati, save Andhra Pradesh.